మీరు మాట్లాడి కంటే ఎక్కువ మాట్లాడతా రేపు టాంగ్కి మాట్లాడండి ఏది పడితే అదే మాట్లాడతాలో ఒక్కొక్కటి పూర్వపరాలు మొత్తం కూడా లాగుదాం మీరు మాట్లాడండి రా వాడేవాడు చేత మాట్లాడేటి ఎందుకు వాడేవాడు ఆ నామకుడి చేత మాట్లాడేటి ఎందుకు ఏది పడితే అది మీ ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాడి ఏది పడితే అది మాట్లాడతారా కుక్కలు నక్కలు పోతేలు మీరేంటరా ఇవన్నీ కూడా ఎంతవరకు పద్ధతి ఉంటే అంతవరకు పద్ధతి ఉంటుంది మాట్లాడండి రేపు మీరు మాట్లాడం నేను నేను మాట్లాడతాను ఎన్ని భాషలు వస్తాయి అన్ని భాషలు మాట్లాడదాం మీకు వచ్చిన భాషలు మాకు రావా వచ్చిన బలం మాకు లేదా మీరు మాట్లాడితే మేము మాట్లాడవా ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను మాటలు మాట్లాడేటప్పుడు నువ్వు మాటలు మాట్లాడించాలనుకున్నప్పుడు నీ మాత్రం మాటలు మాట్లాడించుకోవటం మాకు చేతకాక కాదు మాట్లాడలేకను కాదు ఇప్పుడున్నటువంటి నా మీద పోటీ చేస్తున్నటువంటి ఆంజనేయులు నా డొక్క చీల్చి డోలు కడతారంట మాట్లాడుతున్నావు ఓకే నువ్వు డోలు కడతావు దుర్యోధను కనుక తొడల ఎరగొట్టినట్టు ఎరగొట్టకపోతే నా మేషం అని మా నాలుగు సార్లు మేసం మేసం మీద చేత కావాలా మేసం ఇలా రా నువ్వు రా రేపు నువ్వు నిజమైనటువంటి వాడు అయితే నువ్వు రా నేను వస్తాను వీళ్ళందరూ అవసరం లేదు నువ్వు నా తొడలేక కొడతావు నేను నిన్ను తన్నితే ఆడపోయి పడతావు ఇక భాష మాట్లాడితే నీకంటే ఎక్కువ మాట్లాడగలను నీ ఎంపీ అమ్మబోతనా నువ్వెవడు అసలు నువ్వెంత నువ్వు ఆఫ్టర్లు కాడివి అని నేను అనాలనుకుంటే పట్టదు నిన్ను తంత అనే మాట అంత అనాలనుకుంటే కాసేపు పట్టదు నా ఎదురు రొమ్ములు నా ఎదురు కూడా చేయలేవు నువ్వు నువ్వు ఒక్కటి ఆలోచించుకో మాటలు మాట్లాడటం సభ్యతగా మాట్లాడటం నేర్చుకోండి ఎవడైనా సరే ఎంతవరకు మాట్లాడతారో అంతవరకే మాట్లాడండి కాదల్లా ఆంబోద్ అనే మాట ఇతను ఈ అనేవాడు మాట్లాడాలా మీరు నవ్వుతా ఒక అనామకుడు చేత బూతులు మాట్లాడిస్తారా బూతులు మేము మాట్లాడవా నేను ఎవరి చేద్దా మాట్లాడి నేనే మాట్లాడతాను నిజంగా నువ్వు మగోడు అయితే రెడీ నా తొడలు నువ్వు ఎరకు కొడతావు నీ రొమ్ములు పగల్స్ తాను తెలుసుకున్నారా మాటలను మీరు మాట్లాడిన మాత్రం మాట్లాడలేము అనుకుంటే పొరపాటు ఎంతవరకు మాట్లాడతావో అంతవరకు మాట్లాడో కృష్ణదేవరాయలు మొన్న కూడా రోజు దగ్గరం కాడికి వచ్చి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు మీరు చేసేదేనా అంటే పట్టింది నువ్వు చేయగలవా బ్రొమ్ములా చివాడు ఈడు అని మాట్లాడితే నేను రా మిమ్మల్ని వంద సార్లు అంటా నూరు రెండొంత సార్లు అంటా నన్ను నేను నాలుగు వందల సార్లు అంటా ఉపయోగం ఉందా నువ్వు నా తోడలవా నేను తొడగొడుతుంది ఆడా నేను తొడగొట్టింది ఆడా మీకు ఆ తొడగొట్టే సంస్కృతి మీ నాయకులది మీది నేను ఎడా తొడగొట్టలేదు నా తొడలు ఎరగొడతానని నా తొండ ఎరగొట్టు నువ్వు నిజంగా నిజంగా నేను ఇప్పుడే చెప్తున్నాను వాడు వాడు అమ్మటుండడు రండి ఇద్దరు కలిసి రండి ఆ ఎంపీ నువ్వు ఇద్దరు రండి ఏమనుకుంటున్నారు ఎలా పడతాలో నోటికొచ్చేట్టు మాట్లాడతారా ఈరోజు వాస్తవంగా ఆంజనేయులు గారు నాపై పోటీ చేస్తున్న అభ్యర్థి ఎంపీ గారు పోటీ చేస్తున్న అభ్యర్థి సరే గతంలో నా పక్కన ముచ్చని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చేత కార్యకర్తల చేత పనిచేసుకున్న కృష్ణదేవరాయలు ఒక పక్కన బ్రహ్మనాయుడిని ఆంబూదనో బాంబూ దాంబుదనో అని అతను ఎవరో ఒక అనామకుడి చేత అనిపించి తిట్టిస్తా ముగ్గురు నవ్వుతా ఉన్నారు అంతవరకు ఒకటి రెండోది నెల్లూరు నుంచి వచ్చింది కుక్కనమ్మని ఇదే ఎంపీ అంటాడు కుక్క కుక్క నాను అను అను అని అంటాడు అలా వినపడతా ఉన్నాయి కుక్కని నెల్లూరు నుంచి వచ్చింది కుక్కని నేను ఒకటి అడుగుతున్నాను నువ్వే అను నువ్వే అనవయ్య అనాలనుకున్న మాట నువ్వే అను బ్రహ్మనాయుడి ఆబోదనాలనుకున్న అనిల్ కుమార్ యాదవ్ అనే కుక్క నెల్లూరు నుంచి వచ్చిన కుక్క అనా అనే మాట మీరు ఆయన చేత మాట్లాడిచ్చేదేందుకు ఎందుకు మీరే మాట్లాడండి ఒక సభ్యత సమాజంలో ఒక పద్ధతి అనేది ఇదయ్యి ఎవరి చేత పడితే వాళ్ళ చేత మాట్లాడితే వాడు తిడతంటే భూతులు తిడతంటే వాళ్ళకి మీరు అందిస్తా మీరు ముగ్గురు నవ్వుతున్నారు అది ఎటు వెళ్దామంటే అటు మీరు వెళ్తా ఉన్నారు మరి ఎందుకు వెళ్తున్నారో అది అర్థం కాని పరిస్థితి పూర్తి స్థాయిలో అనిల్ యాదవ ఒక బీసీ క్యాండిడేట్ని పూర్తి స్థాయిలో ఇదే లావు కృష్ణదేవరాయలు అదే ఎంపీని ఆయన మాట్లాడితే ఇద ఇదని చెప్పి కుక్క అనమాని చెప్పి మాట్లాడుతాడు ఇతను అటు ముఖం పెట్టి స్టేజి ఇటుంటే అటు ముఖం పెట్టి వాడికి ఆ మాట్లాడే అనామకుడు అనామకుడు చేత కుక్క నెల్లూరు నుంచి వచ్చింది కుక్క అనమని చెప్తున్నావు అనమని చెప్తున్నావు వినపడుతుంది స్పష్టంగా యువతలో వినపడుతుంది మైకు నిజమైనటువంటి నువ్వు పేడిమూతి వాడివి కాకపోతే నిజమైన మనగాడివైతే నువ్వు మాట్లాడు ఎందుకు అట్లా మాట్లాడతావు నువ్వు మాట్లాడే భాష ఏంటి నువ్వు మాట్లాడిచ్చే భాష ఏంటి అదే ఒకటి